నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నాడు. చాలా సంతోషంగా ఉంది. నిఫ్టీ మార్నింగ్ నూట ఇరవై రెండు పాయింట్లు మైనస్లో ఉంటుంది. అది యాజ్ ఎక్స్పెక్టెడ్ అని. నిన్న అమెరికన్ మార్కెట్ పడిపోయింది, కానీ ఇవాళ మనది కొంచెం అప్పుగానే ఉంది. ఏంటవుతుందని కొద్దిగా కొద్దిగా చూసి చేస్తాం. నేను మార్నింగే రికార్డ్ చేయడం వల్ల ఈవినింగ్ ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం. నూట ఇరవై ఐదు పాయింట్లు డౌన్లో ఉంటుంది. నిన్న జైడస్ లైఫ్ సైన్స్ ఏమో ఏడు పర్సెంట్ కరెక్ట్ అయింది. ఎందుకు ఏడు పర్సెంట్ కరెక్ట్ అయింది? మీరు చెప్పిన స్టాక్ అది కింద పడిపోయింది, చాలామంది కంప్లైంట్ చేశారని నా టీంలో చెప్పారు. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి, అన్ని స్టాకు అలాగే మీదకే వెళ్ళదు. పర్టికులర్ స్టాక్ అవుతున్నది చాలా స్ట్రాంగ్. జైడస్ వెల్నెస్ కంపెనీలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన్నది. అదవుతున్నది ఎమర్జింగ్ ఎఫ్ఎంసీజీ ప్లేయర్. అదంతా తెలియకుండా ఏదో కమెంట్ చేయాలని కమెంట్ చేశారంటే మీకు ఎవరు ఫోర్స్ చేయడం లేదు లేదు రైట్. జైడస్ లైఫ్ సైన్స్ ఏమో ఒక పర్టికులర్ డి క్రిటికల్ డ్రగ్ ఏమో అమెరికాలో కంటామినేటెడ్ అని చెప్పారు. అది విత్డ్రా చేయమని చెప్పారు. ఇది ఎలా జరిగినా కూడా, ఎప్పుడు జరిగినా కూడా ప్రైస్ కింద పడుతుంది. ఎందుకంటే అమెరికా ఒక మేజర్ ఎక్స్పోర్ట్ మార్కెట్. అదే లెవెల్లో అక్కడ ఫార్మా ఇండస్ట్రీ కూడా పెరగడం స్టార్ట్ అయింది. పెద్ద ట్యాక్స్ కూడా వేస్తామని చెప్తున్నారు. జూన్ ఉన్న పొజిషన్లోనే మార్కెట్ కింద పడింది. నేను మీకు ముందే చెప్తున్నట్టుగా హాకీ చేయడానికి ఒక ఛాన్స్ ఇది. హాకీ తోటి పెద్దగా ఆడాలని అవసరం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క గోల్ కూడా చేయొచ్చు. ట్వంటీ గోల్స్ చేయడం అవ్వదు. ఒక మ్యాచ్లో కూడా టూ వన్ త్రీ అలాగే స్కోర్ అవుతుంది. హాకీ అంటే గడిగడికి గోల్ వేస్తామని అనుకోకండి, లేదు. లోన్ ఏమో స్ట్రైకింగ్ గోల్ లాగా టీ కాఫీ లెవెల్లోని ఒక ఛాన్స్ ఇది. ఆ ఛాన్స్ జైడస్ వెల్నెస్లో నేను వచ్చింది. దిగి దిగిన తర్వాత కన్సిడర్ చేయండి, మంచి వాల్యూలో ఉంది. ఒకే ఒకే టైంలో ఇండస్ఇండ్ లాగా పడుతుందని చెప్ప చెప్పలేము. చాలా టైం వరకు థర్టీ టైమ్స్ ఎర్నింగ్ ఉండి మనం కన్సిడర్ చేయకున్నట్టుగా ఉంటుంది. ఇలాగ న్యూస్ వస్తున్నప్పుడే ఇలాంటి స్టాక్స్ అంతా కన్సిడర్ చేయడానికి మనకి ఛాన్స్ వస్తుంది. The wholly owned subsidiary తలక వాల్యుయేట్ అని అట అక్కడ మార్కెట్ పెట్టి వాల్యుయేషన్ బై పార్ట్స్ చేసి చూడండి. దాని తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి. దీంతో పాటు లూపిన్ కూడా పడింది, కానీ లూపిన్ గురించి నాకు అంతటి తెలియదు. ఏదో ఒక టైంలోని ప్రమోటర్ ఎంట్రీ నుంచి కంప్లైంట్ వచ్చిన నుంచి నేను అది చూడడం లేదు, వదిలేశాను. ఎలా బ్యాంకింగ్ స్టాక్లో డిపాజిట్ రేటు తగ్గుతుంది, are lending rate కూడా తగ్గుతుంది, అన్నీ ఫ్లాట్లో ఉంటాయి. ఇండియాలోని రెండు ఇన్సూరెన్స్ రెండు మూడు తట్టు ఉంటుంది ఈ సంవత్సరం అని ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ హాఫ్ పర్సెంట్ కట్ వచ్చేసింది, ఇంకా మినిమం అర పర్సెంట్ కట్ ఉంటుంది అని ఎదురు చూస్తున్నారు. దానివల్ల ఐసిఐసిఐ ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉంది. ఫ్యూచర్ మార్కెట్లోని రిజర్వ్ బ్యాంక్ డాలర్ షార్ట్ చేస్తుందని నాకు బాగా తెలుసు.
రూపీని డిఫెండ్ చేయడానికి. దీనికి అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అని చెప్తారు. కొన్నేమో ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్, కొన్నేమో అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్. ఈ అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ ఫ్యూచర్లో మాకు చాలా హర్ట్ చేస్తాయి. బాండ్ మార్కెట్ ట్రంప్ మనం ఎలా చూపట్టారో అదే లెవెల్లో ఇది కూడా చూపిస్తుంది. నిన్న హిందూ పేపర్ ఎవరెవరో మాట్లాడారో మీకు అర్థమైంటుంది. హిందూ పేపర్లోని ఇండియా తలక ట్రేడ్ డిఫిసిట్ పెరిగింది ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ ఏమో సైడ్లో పెట్టమని చెప్తాను, మీరు చూడండి. ఈ ఆర్టికల్ ఏంటి చెప్తున్నారంటే మన తలకి ఎక్స్పోర్ట్స్ కింద పడిపోయింది, కానీ ఇంపోర్ట్స్ పెరిగింది. దీనివల్ల ఇంపోర్ట్కు ఎక్స్పోర్ట్కు జాస్తి ఎక్కువగా ఉంది. అదే సమయంలోనే తారీఫ్ ఇంకా రాలేదు. దానికి ముందే జెమ్స్ అండ్ జ్యువెలరీ దాని తలకి ఎక్స్పోర్ట్స్ కూడా కింద పడిపోయింది. ఇంకో మ్యాగజైన్లో డైమండ్ తలకి ఎక్స్పోర్ట్స్ దడాలని కింద పడిపోయింది. సూరత్ అని ఒక ఊరుంది గుజరాత్లోని, అదవుతుంది one of the biggest diamond polishing centre. అది ఆల్మోస్ట్ గోస్ట్ లాగా అయిపోయింది ఆ ఏరియా అని చెప్తున్నారు. దీనికంతా కారణం డైమండ్ తలక వాల్యూ కింద పడడం వల్ల. డైమండ్ తలక వాల్యూ ప్రొటెక్ట్ అవ్వకపోవడం వల్ల వాల్యుయేషన్ తగ్గుతుంది. వాల్యుయేషన్ తగ్గినప్పుడేమో ఆటోమేటిక్గా ప్రాఫిట్లు కూడా తగ్గుతుంది. ఏంటంటే న్యాచురల్లీ గ్రోన్ డైమండ్కి ల్యాబ్ గ్రౌండ్ డైమండ్కి వ్యత్యా డిఫరెన్స్ ఎవరి వల్ల చెప్పలేరు. గోల్డ్ లాగా దాంట్లో రిటర్న్ అవ్వాల్సింది అది పోయింది. ఈ మూడు ఒక ఒక విషయాన్ని ఇండికేట్ చేస్తుంది. మన రూపీ అవుతున్నది highly over valued. China and రెస్పాన్స్లోని ten years లోలో ఉన్నారు. సో చైనా నుండి చాలా ఇంపోర్ట్స్ ఏమో ఇక్కడ డైవర్ట్ అవుతుందని క్లియర్గా తెలుస్తున్నది. ఇలాంటి మ్యాక్రో ట్రెండ్స్ ఐడెంటిఫై చేయడము ఈ ఛానల్ తలక వేళ. ఈ న్యూస్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. చైనా నుంచి ఏ ఏ ఇంపోర్ట్లు వస్తాయని. ఇంకా ఆరు నెలల్లో రూపాయి ప్రెషర్ వస్తుంది. ఇప్పటి వరకు మీరు డాలర్ అమ్మగలరో అమ్ముకోండి. ఇది నేను ఆర్బీఐకి చెప్పింది. ఇది ఇది ఓవరాల్ లాంగ్ టర్మ్లో ఇండియాకి హర్ట్ చేస్తుందని కన్ఫామ్ ఉంది. తర్వాత మన ఊర్లో రియో టింటో అని ఒక పెద్ద కంపెనీ ఒకటి ఉంది. వాళ్ళు ఇండియాలోనేమో ఒక గ్రీన్ అల్యూమినియం ఫ్యాక్టరీ చేస్తా అనుకుంటున్నారు. ఎయిట్ మిలియన్ టన్స్ ఫ్యాక్టరీ చేస్తా అని చెప్తున్నారు. వేస్తారా లేదన్నది తర్వాత మనకు తెలుస్తుంది. పాస్కో అని ఒక కంపెనీ ఇన్వెస్ట్ చేస్తా అని చెప్పి ఒడిశాలో ల్యాండ్ ఎక్విజిషన్లో ప్రాబ్లం అయ్యి ఇన్వెస్ట్ చేయలేరు. దీని గురించి మనకే జడ్జ్మెంట్ కాల్ తీసుకోవడం అవ్వదు. ఇప్పుడు టూటికర్లోని స్టెర్లైట్ ఏమో సరెండర్ చేసేసారు, ఉన్న మిషన్లు అంతా తీసేశారు. ఇఫ్ కచ్లో ఇంకో కాపర్ చేయడానికి అదానికి పెర్మిషన్ వచ్చేసింది. ఇంకో కాపర్ కంపెనీ కూడా ముందుకు వెళ్తూనే ఉన్నారు. స్టెర్లైట్ ఎక్కడికి వెళ్తుందని మాకు తెలీదు. కట్ మిషనరీ అంతా తీసేయడం స్టార్ట్ చేసేసారు. ఇక మీద టూటుకురిన్లోని కాపర్ మెల్టింగ్ జరగదు. ఇది ఎవరికి విక్టరీ అంది అసలు తెలియదు.
ఓవరాల్ ఒకటికి రెండో బిజినెస్లో దెబ్బ తగులుతుందని క్లియర్గా తెలుస్తుంది. విప్రో రిజల్ట్స్ వచ్చింది. రిజల్ట్స్ ప్రమాదంగా ఉన్నాయి. ప్రాఫిట్స్ ఏమో ట్వంటీ సిక్స్ పర్సెంట్ పెరిగి ఉన్నది. సిక్స్ రూపీస్ డివిడెండ్ ఇస్తామని చెప్తున్నారు. నార్మల్లీ సిక్స్ రూపీస్ డివిడెండ్ ఇస్తారంటే చాలా సంతోషం అందరూ ఉండాలి. ఆరు రూపాయలకి డివిడెండ్ తీసుకొని ఎవరు సంతోషం లేదు. ఏ అన్నది మనం చూస్తాం. నిన్న రాత్రి ఏడిఆర్ఐ ఏడు పర్సెంట్ తగ్గింది, ఇక్కడ ఏడు పర్సెంటే పడింది. దీనికి ఏంటి కారణం అని చూసారంటే స్క్వాష్ చాటర్లో అంతేటి లేదని ఆల్రెడీ శ్రీని వాళ్ళు చెప్పేశారు. ఇంకో విషయం కూడా చెప్పారు, మార్జిన్ ఇంప్రూవ్ చేసి ప్రాఫిట్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ చేశారని. అదే సమయంలోనే రెవెన్యూ వన్ పర్సెంటే పెరిగింది. రెవెన్యూ పెరగకుండా ప్రాఫిట్స్ పెరిగాయంటే ఎక్స్పెన్స్ కట్ చేశారని అర్థం. ఒక IT కంపెనీలో ఒక పెద్ద ఎక్స్పెన్సెస్ ఏంటి ఉంటాయి, మ్యాక్సిమం స్టాఫ్ ఎక్స్పెన్సే ఉంటాయి. స్టాఫ్ ఎక్స్పెన్సెస్ కట్ చేశారు. క్లియర్గా ఎంతమందికి తగ్గించారని చెప్పలేదు. Two lakh thirty three thousand people work చేస్తారని చెప్పారు. విప్రోలో కూడా రిక్రూట్మెంట్ స్లో డౌన్ ఉందని క్లియర్గా తెలుస్తుంది మనకి. అదే సమయంలోని వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు మేజర్ డీల్స్ చేసాం, ఫస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ కరెక్ట్గా ఉండదని క్లియర్గా తెలుస్తున్నది. పేటిఎంలోనేమో విజయ్ శంకర్ శేఖర్కి సెబీ గట్టి గట్టిగా దెబ్బలేసాయి. దాంట్లో ఏం చెప్పారంటే ఎవరు కుడతా ఈ షాప్స్ ఏమో రిటర్న్ చేసేస్తాను, నా తలక డబ్బులే అక్కర్లేదు, రెండు కోట్లు ఈ షాప్ ఎవరికెవరే ఇచ్చారు, ఎప్పుడు ఇస్తారు, పేటిఎం ఏం బిజినెస్ చేసినా వాళ్ళకి తెలియదు. ఇప్పటికి లోన్కి బ్రోకర్గా ఉన్నారు, ఇప్పటికి లోన్ కలెక్షన్ గ్యారంటీ ఇస్తున్నారు. ఆ బిజినెస్ ఒకటే వెళ్ళడానికి కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. పేటిఎం అవుతున్నది వన్ రూపీ కంపెనీ. ఎంత శీఘ్రం ఎంత త్వరగా మీరు వెళ్ళిపోతారంటే వెళ్ళిపోవండి. మీ కాస్ట్ తీసుకొని ప్రమోటర్ స్టాక్ ఏమో అమ్మేసి డొమెస్టిక్ కంపెనీస్ తీసుకున్నాయి, దానికి వాళ్ళ తలకి షేర్ కూడా పెంచారు. ఇది ఎవరు క్వశ్చన్ చేస్తారని మనకు తెలియదు. మ్యూచువల్ ఫండ్స్లోకి మీరు డబ్బులు వేసారంటే ఇలాంటి పేటిఎం స్టాక్స్ చాలా ఎక్కువ తీసుకుంటారు. మీ మ్యూచువల్ ఫండ్స్ చూడండి, ఇలాంటి స్టాక్స్ ఏమైనా అంటే అమ్మేయండి. నా ఒపీనియన్. యాక్టివ్ మ్యూచువల్ ఫండ్లో మీరు క్లోజ్ వేడికి చూడలేరు, మంచిది అమ్మేయడం. ఇలాంటి డీలింగ్ చేశారంటే మీకు అవుతున్న పెద్ద లాస్. జెప్టో అన్న కంపెనీ, కిరాణా అన్న కంపెనీ, హోల్డింగ్ కంపెనీ ఉంచారు. అది స్టైల్లో లేదంట, దానికి ఐపీఓ చేస్తున్నారు. ఇప్పుడు ఐపీఓ వస్తున్న కంపెనీ ఏం చేస్తుంది, దాని కంపెనీ పేరు మారుస్తున్నది. కంపెనీ పేరే జెప్టో అని మారుస్తున్నారు. ఇలాంటి కంపెనీ ఇన్వెస్ట్ చేయకండి. ఇలా ఏం చేస్తున్నారంటే కొట్లో కొని ఇంట్లో డెలివర్ చేస్తున్నారు. వీళ్ళు హోల్సేల్ దీంట్లో కొని అక్కడక్కడ డార్క్ స్టోర్ పెట్టి రిటైల్లో అమ్ముతున్నారు. ఇది ఒక పెద్ద మోడలే కాదు, ఇది చాలా రోజుల వరకు ఉండదు. పది నిమిషాలు రాపోవడం అంటే ఇరవై నిమిషాలు వస్తే మీరు లేదని చెప్తారా? చెప్పడం కూడా లేదు. ఇది అవుతున్నది ఇలాంటి రెండో స్టాక్. ఇన్ఫోసిస్ స్టాక్ కూడా పడింది, ఎందుకంటే టీసీఎస్ ఇప్పుడు దీనికి రిజల్ట్ సరిగ్గా లేదని. ఇన్ఫోసిస్ హెచ్సిఎల్ కూడా కరెక్ట్గా ఉండదని మనకు క్లియర్గా తెలుస్తున్నది. రిజల్ట్స్ చాలా ఘోరంగా ఉంటుంది. ఎన్విడియా అని ఒక కంపెనీ ఉంది కదా, ఒకే లెవెల్లో వెళ్తూనే ఉంటుంది అది. జిమ్ క్లైమర్ అదొక పెన్నీ స్టాక్ అయిపోతుందని చెప్తున్నారు. జిమ్ క్లైమర్ అవుతున్నారు, ఏఎన్బి టీవీలో ఉన్నాడు, ఇది పెన్నీ స్టాక్ అయిపోతుందని చెప్తున్నారు.
అమెరికా తలక రెస్ట్రిక్షన్ ప్రకారం వాళ్ళ తలక సిక్స్ బిలియన్ డాలర్ చైనా నుంచి సప్లై చేయకూడదని చెప్పేశారు. సిక్స్ పర్సెంట్ మీద కింద పడిపోయింది. ఇంకా బై రేంజ్కి రాలేదు. ఫిఫ్టీ టూ వీక్లోని కమ్ కింద ట్రేడ్ అవుతుంది. అవాయిడ్ చేయడం అవుతున్నది మీకు బెటర్. ట్రంప్ ఏమో చైనాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. వన్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ ఫార్టీ ఫైవ్ చేసేసారు టారిఫ్. చైనా దీనికి మేము మళ్ళీ రిటైలేట్ చేస్తుంది. ప్రపంచంలో యుద్ధం స్టార్ట్ అయిపోయింది. యుద్ధం అంటే తుపాకులు పట్టుకొని పేల్చడం కాదు, ఇలాగ మార్కెట్లో ఖాళీ చేయడం చాలు. అదే సమయంలోని మన తలక Berkshire Hathaway five hundred dollar మీద ట్రేడ్ అవుతుంది. So old is gold best. ఇది అవుతున్నది మార్కెట్ కండిషన్. ఇదే సమయంలోనే ఈచర్ ఏమో ఫిఫ్టీ టూ హైలో ట్రేడ్ అవుతున్నది, సూపర్గా ఉంది. ఐచర్ ఏమో టోటలీ వన్ మిలియన్ బైక్స్ మీద సేల్ చేసేసారు. స్టడీ గ్రోత్ ఉన్నది. టూ ఫిఫ్టీ సీసీ మీద ఉన్న బైక్స్లోని వాళ్ళకి నైంటీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉంది. ఇండియా నుంచి కానీ యూరోప్ నుంచి కానీ ఏ మేజర్ ఛాలెంజ్ ఏంది రాలేదు. హీరో మోటార్ కార్ప్ ఏమో ఓవరాల్ చూసారంటే మార్కెట్ వీక్గా ఉన్నది. మార్కెట్ వీక్గా ఉండడం వల్ల చాలా స్టాక్స్ డీలర్ దగ్గర ఉన్నాయి. దీనివల్ల నాలుగు ప్లాంట్లోని ప్రొడక్షన్ ఆఫ్ చేసినారు. కానీ దానికి ఏదో మెయింటెనెన్స్ వర్క్ అని చెప్తున్నారు. ఈ మెయింటెనెన్స్ వర్క్ నుంచి ప్రాబ్లం కాదు. ఈచర్ మోటార్స్కి హై ఎండ్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. హీరో మోటార్ తరకు ప్రాబ్లం అవుతుంది వాళ్ళ హండ్రెడ్ సీసీ వెహికల్ ఉండడం వల్ల. వాళ్ళు హై ఎండ్ మోటార్స్ తీసుకోలేకపోతారంటే హీరో చాలా ట్రబుల్లో ఉండవలసిన పరిస్థితి వస్తుంది. గోల్డ్ ఏమో ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ సెవెంటీకి వెళ్ళింది. దీని మీద మూడు పర్సెంట్ ట్యాక్స్, దాని మీద స్టాంపింగ్ ఛార్జ్ చేశారంటే నైన్ సిక్స్ దగ్గరికి వెళ్ళింది. ఇవాళ లేకపోతే రేపు కానీ అవుతున్నారు కానీ దీని గురించి డెఫినెట్లీ మీ అందరు మాట్లాడతారు. ఈ ట్రెండ్ కానీ కంటిన్యూ అయిందంటే three thousand six hundred easily take over అవుతుంది. మళ్ళీ ఫోర్ థౌజండ్కి వెళ్తుంది. అక్కడ నుంచి కరెక్ట్ అయినా కూడా కరెక్షన్ చాలా చిన్నది ఉంటుంది. కరెక్ట్ అవను అని అనిపించిందంటే నేను కంపల్సరీ మీతో మాట్లాడతాను. దాని గురించి వెయిట్ చేయకండి. అప్పుడప్పుడు గోల్డ్ తీసుకోండి. గోల్డ్ పెరిగే లెవెల్లో కంటైన్ చేయడం చాలా కష్టం. ఈ వీడియో కానీ నచ్చిందంటే ఇలా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్కారం.